జీవితంలో బాల్యము నుండి కూడా ప్రతిరోజు లేదంటే ప్రతి కాలంలో కూడా ఏదో ఒక పరిస్థితులు మన జీవితంలో మన హృదయానికి కష్టంగా అనిపిస్తూ ఉంటాయి. మనకేమనిపిస్తుంది అంటే ఈ కష్టం తీరిన తర్వాత దేవుడను మనము ఆత్మీయ జీవితంలో వాయిదాలు వేసుకుంటూ వస్తూ ఉంటాం. అయితే జీవితాంతము కూడా ఈ కష్టాలు నానా రకాల, అంటే బాల్యకాలంలో ఉండాల్సిన, యవన కాలంలో ఉండాల్సిన, అదేవిధంగా నడిప్రాయంలో కుటుంబంలో ఉండాల్సిన, లేదంటే వృద్ధాప్యంలో ఒంటరితనంలో ఉండాల్సిన కష్టాలు ఎప్పటి కష్టాలు అప్పుడే ఉంటాయి. అయితే ఇప్పుడు నీవు నీ ప్రస్తుత పరిస్థితులకు అతీతంగా నీవు ఆలోచించి భక్తి చేయాలి. ఏంటండి? ప్రస్తుత పరిస్థితులకు అతీతంగా ఆలోచించి నువ్వు భక్తి చెయ్యాలి. అటువంటి వారే దేవుని యొక్క మరి మర్మంగా దాగి ఉన్నటువంటి దైవ కార్యాన్ని చూడగలుగుతారు. హల్లెలూయా.